ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు ఆహ్వానిస్తున్నాం. ఒకసారి మీ హర్షధ్వానాల మధ్య వారు డాక్టర్ గారు, శరీరానికే కాదు మనస్సు కూడా ఇప్పుడు డాక్టర్ కాబోతున్నారు. వారి యొక్క ప్రవచనాలతో మన మనసును కూడా ఉత్తేజపరిచి ధార్మిక వైపు, ఆధ్యాత్మిక వైపు పయనించాలనే వారి యొక్క ప్రయత్నం మనం అందరము సహృదయంతో మీరు స్వీకరించి వారు చెప్పే నాలుగు మాటలు ఆచరిస్తే వారు చెప్పిన వాటికి కూడా వారు ధన్యులు అవుతారు. మనం ఇచ్చేది అదే గురుదక్షిణ వారికి. కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా వినండి. మాటలు మాట్లాడుకోకుండా ఏదైనా ఉంటే సైగల ద్వారా చేసుకోండి తప్ప దయచేసి వారికి ఇబ్బంది కలిగించొద్దు, వారితో చెప్పించుకోకండి. దయచేసి ప్రశాంతంగా వినండి. అమ్మవారి దగ్గర కూర్చున్నాం, వారు చెప్పే నాలుగు మాటలు వింటారని ఆశిస్తూ ధన్యవాదాలు. వారికి ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే మాతరం. ఎట్లా అయితే ఒక వాక్కు ఒక అర్థం ఉంటుందో అలాగే జగత్తు మొత్తానికి కూడా కృష్ణ పరమాత్మ చెప్తాడు, ఆర్తో జిజ్ఞాసి అర్థార్థి జ్ఞాని. ఎవరికైతే బాధలు ఉంటాయో వాడు గుడికి వెళ్తాడు. అది అప్పు బాధనే కావచ్చు, శరీర బాధనే కావచ్చు, మానసికమైనటువంటి బాధనే. జిజ్ఞాసి, అసలు ఏమున్నది గుడిలో చూద్దాంలే అని వెళ్ళే వాళ్ళు ఉంటారు. వీళ్ళు కాకుండా అర్థార్థి, నా కొడుకు మంచి ఉద్యోగం రావాలి, ఇట్లాంటి ఆలోచనతోటి అడుక్కునవడానికి అర్థార్థి వాళ్ళు వెళ్తారు. జ్ఞాని, జ్ఞానులు కూడా వెళ్తారు. సో ఎందులో ఎలా వెళ్ళినా దానివల్ల వచ్చే ఫలితం ఏమీ తక్కువ కాదు. కేవలం జ్ఞానులకు మాత్రమే మోక్షం వస్తుంది, మిగతా వాళ్ళకు మోక్షం రాదు అనుకోవడం పొరపాటు. గజేంద్రుడికి మోక్షం వచ్చింది. గజేంద్రుడు ఏమి వేదాలు చదువుకోలేదు, మంత్రాలు ఏమి వాటి అర్థాలు కానీ మంత్రాలు కానీ ఏమి తెలియలేదు. కనుక భగవద్ భక్తి ఉన్నప్పుడు తను చదువుకున్నాడా చదువుకోలేదా, డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా వీడి అనేది భగవంతుడు చూడడు. మరి మనం ఈ గుడికి ఎందుకు వచ్చాం? ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది, తప్పేమీ లేదు. వచ్చిన తర్వాత మనం ఏమి ఇయ్యగలుగుతాం గుడికి వెళ్తే? నమస్కారం అయితే ముందు చేస్తాం. పత్రం పుష్పం ఫలం తోయం, ఆకులు, పత్రం అంటే ఆకులు, అది తమలపాకే కావచ్చు, తులసి ఆకే కావచ్చు, ఏదైనా ఒక ఆకు మనం పెట్టుకుంటాం. పుష్పం ఏదో ఒక పువ్వు తీసుకొచ్చి దేవుడి ముందు పెట్టుకుంటాం. ఫలం మీకు అన్నీ తెలుసు, అరటి పళ్ళ నుంచి అన్ని ఫలాలే. తోయం ఏమీ లేకపోతే శివ పోయినప్పుడు గ్లాసు నీళ్లు పోస్తాం. ఏది పోసినా, నీళ్లు పోసినా, ఫలాలు పెట్టినా, మీరు బంగారు కిరీటం చదివించినా భగవంతుడి దృష్టిలో అన్నీ సమానమే. బంగారు కిరీటం పెట్టిన వాడికి స్వర్గంలో పెద్ద కిరీటం ఏం పెట్టడు, లేదా ఏమీ లేకుండా మనం వెళ్ళి ఏ ఫలాన్ని ఇచ్చినా కూడా భగవంతుడు ఇస్తాడు. అయితే మనకు ఉన్నదాంతో మనకి ఇవ్వాలి. ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఒక పద్ధతి ఉంది, జకాత్ అంటారు. వాళ్ళ సంపాదనలో ఇంత పర్సంటేజ్ ఇవ్వాలి అని ఒక రూల్ ఉంటుంది. మనకు హిందువులకు అదేమీ లేదు. మీకు తోచింది ఇవ్వచ్చు, తోచింది ఇవ్వకపోవచ్చు. ఇవ్వకపోయినా భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే. ఈ ప్రదేశానికి మనం రావడానికి ముఖ్య కారణం చక్రవర్తి. వారి పేరులోనే ఉన్నది నారాయణ శబ్దం. అందరి దేవతల కన్నా కూడా ఆది దేవుడు నారాయణమూర్తి. అందులో వారికి రెండవ పదం కూడా ఒక అడ్జెక్టివ్ ఉంది, అది చక్రవర్తి. సామాన్యంగా చిన్న చిన్న రాజులు ఉంటారు, ఈ రాజులు అందరి మీద ఉండేవాడు చక్రవర్తి. సో ఆయన నారాయణుడు చక్రవర్తి. ఒక అయస్కాంతం ముందు ఒక చిన్న ఇనుప ముక్క పెడితే కొద్ది రోజుల తర్వాత ఇనుప ముక్క కూడా అయస్కాంతం అవుతుంది. అమ్మవారు శక్తిమంతురాలు. ఇప్పుడు శక్తికి మనం హార్స్ పవర్ అంటాం. ఒక గుర్రానికి ఎంత శక్తి ఉందో ఆ శక్తి. ఈ గుర్రాలు లేదా న్యూక్లియర్ ఆర్మ్స్ ఉంటాయి. వాడు హిరోషిమా నాగసాకి మీద వేస్తే ఆ రెండు పట్టణాలు నాశనం అయిపోయినాయి న్యూక్లియర్ బాంబు వల్ల. అదొక శక్తి. ఈ కొన్ని లక్షల కోట్ల న్యూక్లియర్ బాంబులు లేదా ఈ గుర్రాలు, ఈ శక్తి, మొత్తం ప్రపంచంలో ఉన్న శక్తి అంతా కలిస్తే అమ్మ శక్తిమయి. అమ్మ శక్తి ముందు ఈ న్యూక్లియర్ ఆర్మ్స్ కానీ, న్యూక్లియర్ కానీ, హైడ్రోజన్ బాంబు కానీ నథింగ్. సో అంతటి శక్తివంతురాలు ఆమె ముందు ఆమె జపం చేస్తూ రోజు కొన్ని గంటలు గడిపిన తర్వాత వద్దన్నా కొంత శక్తి వీరిని ఆహ ఆవహిస్తుంది. సో నారాయణ శక్తిమంతుడు అమ్మవారి కృప వల్ల. మరి ఒక నారాయణమూర్తి శర్మ నారాయణ చక్రవర్తి గారే ఎందుకు చేయాలి, మనం మాత్రం ఎందుకు చేయకూడదు అని మనం అనుకోవచ్చు. తప్పేమీ లేదు. మనం కష్టపడితే మనం కూడా గురువు కావచ్చు. కానీ మనకంత ఓపిక, అంత శ్రద్ధ ఉండాలి. ఉన్నప్పుడు గంటల కొద్దీ కూర్చొని జపం చేయగలిగే అంత శక్తి ఉండాలి. కూడా మనస్సు నిలవదు మనకు.
గీతలో భగవంతుడు చెప్తాడు, అర్జునుడు అంటాడు, అయ్యా నువ్వు అంత బాగానే చెప్తున్నావు కానీ నాకు అసలు కంట్రోల్ అవ్వట్లేదు మనస్సు. అప్పుడు భగవంతుడు అంటాడు, అసంశయం మహాభాగో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ. నువ్వు అడిగిన దాంట్లో సంశయమే లేదు, మనస్సు నిల్చోవడం చాలా కష్టం. అయినా కూడా దాన్ని మనం అభ్యాసం రోజు ప్రాక్టీస్ చేస్తే కొన్ని రోజుల వరకు వచ్చే అవకాశం ఉంటుంది, కనుక నువ్వు ప్రాక్టీస్ చెయ్యు అంటాడు. ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా దేన్నైతే ప్రాక్టీస్ చేస్తామో కొద్ది రోజుల తర్వాత దాని ఫలితం మనకు వస్తూ ఉంటుంది. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఎవరైతే గొప్పవాళ్ళు ఏం పని చేస్తారో మిగతా వాళ్ళందరూ వాళ్ళను ఫాలో అవుతారు. నారాయణ చక్రవర్తి గారు జపం తపం వగైరా చేయగలుగుతున్నారు. మరి మనం అందరం కూడా దాని ప్రయత్నం చేస్తాం. వారి అంత లెవెల్కు మనం పోలేకపోవచ్చు, కానీ మన లెవెల్లో మనం రీచ్ అవుతాం. అంటే మనం అందరం కూర్చోవచ్చు కదా అంటే మరి లోకం నడవాలి కదా. ఉంటారు, రైతులు ఉంటారు, మరందరూ జపాలు తపాలు. యుద్ధమే వస్తుంది పాకిస్తాన్తో, బార్డర్లో ఎవరు ఉండాలి? కనుక అందరము బార్డర్కు వెళ్ళలేము. కనుక మనం కూడా బార్డర్కు వెళ్ళే వాళ్ళను సమర్థించాలి, వాళ్లకు సాధ్యమైనంత వరకు మనకు తోచినంత చందా ఇవ్వాలి. డిఫెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంటుంది, దానికి తోచినంత డబ్బు ఇవ్వాలి. అది కూడా మనం బార్డర్కు వెళ్ళినంత ఇస్తుంది. కనుక ప్రతివాడు తుపాకీ పట్టుకొని మనం యుద్ధం చేయలేము. సొసైటీలో నారాయణ చక్రవర్తి గారు దేవతా పూజ ఇవన్నీ చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ మీ ఇంట్లో మీ వంట చేసుకుంటారు, మీ జాబ్స్ చేసుకుంటారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే. పని చేయకపోతే సొసైటీ నడవదు. కనుక కృష్ణుడు ఏం చెప్తాడంటే అర్జునుడికి, నీ పని నువ్వు చేయు. అయ్యో నా ఎదురుగా భీష్ముడు ఉన్నాడే, నా తాతనే, ఆయన బాణం వేసి ఎలా చంపాలి, నన్ను చిన్నప్పుడు ఎత్తుకున్నాడే అంటే, నువ్వు క్షత్రియుడివి, నీ ధర్మం ఏమిటి, నీకు ఎదురుగా వచ్చిన వాటిని కత్తితో నరకాలి. అక్కడ తాతన తండ్రి తల్లి అనేది చూడకూడదు. తెగబడి నరికెడు వాడికి గదమేల తురంగమేల మేల అంటారు. తెగబడి నరకాలి అంతే. అక్కడ ఆ పని, ఆ వృత్తిలో ఆ పని చేయాల్సిందే. ఆ వృత్తిని ఎంచుకోకముందే నీకు జ్ఞానం ఉండాలి. మరి అవసరం వస్తే మరి నా బంధువులనైనా నేను చంపగలుగుతానా, మరి క్షత్రియుడిని అని చెప్పుకున్నానే, నేను వీరుణ్ణి అని చెప్పుకున్నానే.
కనుక ఎవడైతే ఏ పని అయితే ఒప్పుకున్నారో ఆ పనిని మనస్ఫూర్తిగా చేసినప్పుడు మనకు అనుకోకుండా అది దైవ కార్యమే అవుతుంది. వంట చేసినప్పుడైనా మనస్ఫూర్తిగా చేయాలి, చీపురు పట్టి ఊడ్చినా మనస్ఫూర్తిగా చేయాలి. సో ఇందులో మనస్సు అనేది ప్రధానం. మనం ఏ పని చేసినా అన్నీ ఈక్వలే. కేవలం గుళ్ళో కూర్చొని పూజలో మనం పునస్కారాలు చేసి పూలు వెళ్తేనే మనం గొప్పవాళ్ళం అవుతాం అంటాం. మనం చేసే పని అటువంటి విశ్వాసం ఉండాలి. సంపూర్ణ మనం మన మీద పెట్టుకొని చేయాల్సి వస్తుంది. స్థితప్రజ్ఞస్య కా భాష అంటూ అర్జునుడు అడుగుతాడు. ఎవరికైనా ఎవడికి స్టాండర్డ్గా ఉంటాడు, ఎవరైతే మనస్సును శరీరాన్ని కంట్రోల్ చేసుకుంటాడు వాళ్ళు ఎలా ఉంటారు, ఎట్లా ఉంటారు అని అడిగితే, దుఃఖేషు అనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ. వాడికి దుఃఖం వచ్చింది అనుకోండి, విపరీతమైనటువంటి ఆలోచనతో ఇక నేను సూసైడే చేసుకోవాలి, నాకు ఇంకా గతి లేదు, నాకు ఎన్ని బాధలు వచ్చినాయి అని అనుకోవాల్సిన పని లేదు. శ్రీరామచంద్రుడు అంతటి వాడికి ఎన్నో బాధలు వచ్చాయి. ఆయన బాధలు అలా వెళ్తూ వెళ్తూ సీతమ్మ వారిని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఒక చోట సుగ్రీవుడు కలుస్తాడు. సుగ్రీవుడు కలిసినప్పుడు చెప్తాడు, అయ్యా నాకు కూడా నా ప్రాబ్లం ఉంది, నా భార్యను కూడా మా అన్న వాలి తీసుకుపోయాడు, నేను ఇప్పుడు రాముడికి కొద్దిపాటి ఉత్సాహం వస్తుంది, నేను ఒక్కడనే లేదు ప్రపంచంలో, మిగతా వాళ్ళు కూడా బాధలు ఉన్నాయి అని. సో మనకి ఎన్ని బాధలు వచ్చినా కేవలం మనకే ఉండవు బాధలన్నీ. సినిమా కష్టాలు కూడా రావచ్చు. వచ్చినంత మాత్రాన మనం మనస్సును దాని నుంచి తీసేయక్కర్లేదు. కష్టాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడే మనిషి కష్టపడతాడు. ఒక బంగారు ఆభరణానికి విలువ ఎప్పుడు వస్తుంది? దాన్ని వేడి చేసి కరిగించి సుత్తితో కొట్టితే అప్పుడు ఆభరణానికి విలువ వస్తుంది. లేకపోతే బంగారు ధర బంగారుకే ఉంటుంది, ఆభరణం ధర ఆభరణానికే ఉంటుంది. కేవలం నేను బంగారాన్ని నేను గొప్పవాడిని అనుకుంటే లాభం లేదు. బంగారానికి కూడా దెబ్బలు తప్పవు. సుఖేషు విగత స్పృహ, సుఖాలు వచ్చినప్పుడు నాకు చాలా గొప్పవాడిని అయిపోయాను అని అనుకోకుండా విగత స్పృహ పట్టించుకోకుండా ఉండాలి. ఇప్పుడు సుఖం దుఃఖం రోజు వస్తాయి. పొద్దున్నే సూర్యుడు వస్తాడు, రాత్రి చంద్రుడు వస్తాడు. పొద్దున్నే వెలుతురు ఉంటుంది, రాత్రి చీకటి ఉంటుంది. జీవితంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి. ఏ ఒడిదుడుకు వచ్చినా నాకేమీ సంబంధం లేదు, అంతా అమ్మవారే చూసుకుంటారు, ఆ దేవే చూసుకుంటుంది, ఆ కృష్ణుడే చూసుకుంటాడు, ఆ శివుడే చూసుకుంటాడు అని మనం అనుకుంటే మనకు ఆ బాధలు ఉండవు.
సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అంటాడు కృష్ణుడు. నీకు ఎన్ని ధర్మాలు ఉన్నా అన్ని వదిలేసుకో, నన్ను వదిలేసుకో, నన్ను మాత్రం పట్టుకో. నన్ను పట్టుకుంటే మిగతా అన్ని నేను చూసుకుంటాను. అయ్యో నేను ఇవాళ స్నానం చేయలేదే, నేను ఇవాళ జపం చేయలేదే అని బాధపడక్కర్లేదు. ఏ ధర్మం ఉన్నా ఏది ఉన్నా ఏది వదిలేసుకున్నా పర్వాలేదు, కానీ భగవంతుడిని మాత్రం పట్టుకోమని చెప్తాడు. వీత రాగ భయ క్రోధ, ఎవరి మీద కూడా విపరీత రాగం, రాగం అంటే ఒక రకమైన ప్రేమ పెట్టుకోకూడదు. తర్వాత భయం కూడా ఉండకూడదు, క్రోధం కూడా ఉండకూడదు. ధృతరాష్ట్రుడు అంతటి వాడికి ఆయనకు కళ్ళున్నా లేకపోయినా, విదురుడంతటి గొప్ప మనిషి ఆయనకు రోజు జ్ఞానాన్ని ఇచ్చినా ఆయనకు ఆ క్రోధం పోలేదు. మొత్తం కొడుకులు వంద మంది చనిపోయిన తర్వాత కూడా భీముడి విగ్రహం వస్తే దాన్ని కౌగలించుకొని ముక్కలు ముక్కలు చేశారట. అది కూడా కొన్ని వరుసగా తొమ్మిది పది విగ్రహాలు. అంటే అంత క్రోధం మనిషిలో ఉండిపోయింది. అన్ని కష్టాలు వచ్చి, అన్ని సుఖాలు వచ్చి, ఎన్ని వచ్చినా జ్ఞానం విదురుడంతటి వాడు రోజూ చెప్పినా, భీష్ముడంతటి వాడు చెప్పినా వాడి వాడి ప్రాప్తం అనేది కొంత ఉంటుంది. స్థితధీహి మునురుచ్యతే. ఎవరైతే ఇలాంటి మెంటల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటారో, దుఃఖాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, ఎవడైనా వచ్చి నువ్వు గొప్పవాడి అన్నప్పుడు పట్టించుకోకుండా, ఎవడైనా వచ్చి తిట్టినప్పుడు కూడా పట్టించుకోకుండా ఉన్నప్పుడే వాడు స్థితధీహి అంటాడు, వాడు స్థితప్రజ్ఞుడవుతాడు. సో మనం రోజు లక్ష్మీ సూక్తం చదువుతూ ఉంటాం. విచిత్రం ఏంటంటే సంస్కృతం అనేసరికి దాని అర్థం మనం ఎందుకు తెలుసుకోవాలి అన్నట్టు ఏదో టేప్ రికార్డర్ లాగా గడగడగడ చదివేసుకుంటాం. కానీ దాని చాలా సింపుల్ వర్డ్స్ ఉంటాయి సంస్కృతంలో. ఎస్పెషల్లీ వేదంలో మాత్రమే కొంచెం డిఫికల్ట్ వర్డ్స్, దానికి వేదానికి స్పెషల్ గ్రామరు వగేరా ఉంటుంది. కానీ మనం చదివే మామూలు లక్ష్మీ సూక్తం కానీ భగవద్గీత కానీ దానికి విపరీతమైనటువంటి సంస్కృత జ్ఞానం అవసరం లేదు. మన తెలుగు పదాలే ఆల్మోస్ట్ అందులో ఉంటాయి. అందులో ఒక చోట మనం చదువుతాం, నా లోభో నా అశుభామతి, లోభం ఉండకూడదు. అదేంటయ్యా నీకు డబ్బులు రావాలంటే లోభం ఉండకూడదు, మరి డబ్బులు పోతే డబ్బులు ఎట్లా వస్తాయి, కనుక డబ్బులు ఎప్పుడు దాచుకోవాలి అని అనుకోకూడదు. లోభం ఉన్నదనుకోండి, అమ్మో డబ్బులు ఖర్చు వాడు ఓ ట్రీజర్లోనో ఓ లాకర్లోనో పెట్టి తాళం వేసి పెట్టుకుంటే అది డబ్బు పెరగదు.
తర్వాత పని వాళ్లకు జీతాలు ఇవ్వకపోతే అది పెరగదు, పని వాళ్లకు ఇవ్వాలి. డబ్బును చెంచలా అంటారు, అది కదిలేటట్టు చూడాలి, అంతేగాని దాన్ని తాళం వేసి పెట్టుకుంటే అది పెరగదు. అదే డబ్బుతో వాడు భూమి కొంటే, ఏ ప్లాట్ కొంటేనో దాని వాల్యూ పెరుగుతుంది, షేర్లు తీసుకుంటే షేర్ వాల్యూ పెరుగుతుంది, బంగారం కొనుక్కుంటే దాని ధర పెరిగిపోతుంది. అరవై వేలు ఉంది కాస్త లక్ష పైన అయింది. కనుక డబ్బును విపరీతంగా దాచిపెట్టుకోకూడదు, డబ్బును రొటేషన్లో పెట్టాలి. సో భగవంతుడు వాడు కూడా లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్నాడు. అట్లా అని చెప్పి దాన్ని పడేసుకోకూడదు, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అట్ the same time దాన్ని ఒక తాళం వేసి దాన్ని ఒక జైల్లో పెట్టకూడదు. సో అలా దాన్ని యూటిలిటీలోకి తీసుకురావాలి. సో ఈరోజు నాకు ఇంతటి అవకాశం మీతో మాట్లాడేందుకు కలిగించినటువంటి నారాయణ చక్రవర్తి గారికి నా నమస్సుమాంజలు తెలుసుకుంటూ, అమ్మవారి దయ మీ అందరి మీద కూడా ఉండాలని, అందులో కొంత దయ నా మీద కూడా ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
చప్పట్లు గట్టిగా కొట్టలేదు, నాకు వినపడలేదు. ఆ పేషెంట్ ఎట్లా డీల్ చేస్తారు, అలాగే మనకు అర్థమైన భాషలో చాలా ఉదాహరణలు తీసుకున్నారు. కోపం ఉండకూడదు, డబ్బును ఎట్లా ఉపయోగించుకోవాలి, మన మనసును ఎట్లా నిగ్రహించుకోవాలి, మనం అనుకున్నది ఎలా సాధించాలి, ఇలా చిన్న చిన్న మాటలతోని మీకు అర్థమయ్యే భాషలో ఏదో ప్రసంగాల్లాగా చాలా సున్నితమైన మాటలు. చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు. మంచి ఆ వాళ్ళకు ఏవైతే అవసరమో అవే చెప్పారు. నిజంగా మీరు అనుకున్నది సాధన సాధ్యతే సర్వం. మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమైంది. ఆ సాధ్యానికగా శ్రమం చేయమన్నారు. కాబట్టి ఏదో ఇన్ని మాటలలో మనం ఒక్క రెండు మాటలు తీసుకున్నా మన జన్మ ధన్యమైనట్టే. వారు చెప్పిన దానికి సార్థక చేయకూడదు. వారు ఎంతో టైము వెచ్చించి మనకు అమ్మవారి దగ్గరికి వచ్చి నాలుగు మాటలు మనం చెప్పినప్పుడు కనీసం ఒక రెండు మాటలైనా ఆచరించాలని అనుకుంటున్నాను. మీరు ఆచరిస్తారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారని కూడా అనుకుంటున్నాను. కాబట్టి మీకు కూడా ఒకసారి చప్పట్లు కొట్టుకోవాలి. ఇప్పుడు మన గురువు గారికి సన్మానం, నాగేంద్ర శర్మ గారు వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. చప్పట్లు
ఇట్లా పట్టుకోండి.
ఇలా పట్టుకోండి.
తాళి పెట్టేటప్పుడు
అలాగే అమ్మవారి యొక్క జ్ఞాపకం సార్, ఇలా ఇలాగే మీ ప్రయాణం కొనసాగాలి అని కోరుకుంటూ ఇంకా అనేకమైన ప్రవచనాలు కూడా ఇంకా అనేక సభల్లో చెప్పాలనేది మా యొక్క కోరిక. అమ్మవారు మీకు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా వారిని కోరుతున్నాం. శర్మ గారు మాట్లాడతారంట వారి గురించి.
శ్రీమాత్రే నమః. డాక్టర్ గారి గురించి సువర్ణ గారు చెప్తూ చెప్తూ వారికి ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యం అని వారికి దేవుడు అన్ని ఇచ్చాడు. వారు మనందరికీ ఆరోగ్యం ఇచ్చారు. రెండోది, ఇప్పుడు డాక్టర్ గారి గురించి ఒక రెండు మాటలు ఇది ముందు చెప్పాలి, కానీ ఈ దీనిలో కూడా ముందే డాక్టర్ గారు యాక్చువల్ గా నార్మల్ గా ఇండియా మొత్తంలో డాక్టర్ గారు చేసే స్పెషలైజేషన్ ఒక డెబ్బై మంది మాత్రమే ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్న ఐదారుగురు వారు చాలా ప్రాముఖ్యతలో ఉన్నారు. ఇది కొంచెం క్రిటికల్ సబ్జెక్ట్. ఇది మనందరికీ తెలుసు. ఇవాళ ఈ సాఫ్ట్వేర్ అనే ఒక భూతము అందరినీ తీసుకుంది. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు వచ్చేసింది. రాత్రులంతా మన పిల్లలే అనుకోండి, నా పిల్లలు నేను వదిలి మాట్లాడటం లేదు. They are all working American timings, U K timings. వాళ్ళు తినే అలవాట్లు, భోజనము, పదార్థం అన్నీ తెలుసా. కృత్రిమ ఏదైతే కృత్రిమ మేధ అని అంటున్నారో వాళ్ళు భోజనాలు చేసేది కూడా ఆ పద్ధతిలో అయిపోయింది. ఇంట్లో వండిన మన బ్రాహ్మణులు, వేరే వాళ్ళు కాదు, మన బ్రాహ్మణులు తినే షడ్రుచుల భోజనాలు అనేది అసలు వాళ్ళు మర్చిపోయారు. చాలా మంది అబ్బా పప్ప సాంబారా ఎంతసేపు తెలుసా మైండ్ పిజ్జా బర్గర్, ఇంకేమన్నంటే ఫైవ్ స్టార్లు క్యాడ్బరీ, ఇదే ఎక్కువైపోయింది. సో వాటన్నిటితో ఏమవుతుందంటే లోపల ఒక విధమైన మన బాడీ స్ట్రక్చర్ లో వచ్చేసి ఇవాళ లోపం అనేది శరీరాల్లో కలుగుతుంది. సంతానం లేకుండా ఉండి మగవాళ్లలో సామర్థ్యం తగ్గుతుంది. ఆ సామర్థ్యం అన్నింటినీ చేస్తూ పెళ్లిళ్ళైన వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పటికీ నాలుగు వందల ఫ్యామిలీస్ ను వాళ్ళు కాపాడారు. ఒక జంటను, ఒక మగవాడిని కరెక్ట్ గా వీళ్ళ చేస్తే రెండు ఫ్యామిలీస్ వాళ్ళ పరువు నిలబడతారు. అది వారు ఇప్పుడు చేస్తున్నారు. వారు చేసేది ఒక ప్రత్యేకమైన చికిత్స. దాని తర్వాత ఎప్పుడైనా ఎవరికైనా అవసరం ఉంటే చెప్పవచ్చు. ఇవాళ మన దగ్గర ఉన్న పిల్లలందరిలో పెళ్లి అనగానే తెలుసా, అలా మైలు దూరం పెళ్ళ నాక ఇప్పుడు వద్దు, అమ్మాయిని ఏమ్మా చేసుకో, అంటే అప్పుడు మనం ఏం చేస్తున్నామంటే తినే తిండికి చేసే పనికి అసలు పొంతన లేకుండా పొట్టలు పెరిగిపోయి జిమ్ వాడికి డబ్బులు కడుతూ వాడు చెప్పిన ప్రోటీన్ తింటూ ఇవన్నీ జరుగుతున్నాయి. సో అట్లా జరిగి కష్టాలు నష్టాలు అవుతున్న వాళ్ళందరికీ డాక్టర్ గారు ఒక ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అందుకోసం వారు ఇప్పటికీ తెలుసా అమ్మవారి కృపనండి. రెండోది వారి నాయన గారి ఆశీస్సులు చాలా ఉన్నాయి. వారి నాన్నగారు చంద్రమౌళి శాస్త్రి గారు, సరాము చంద్రమౌళి శాస్త్రి గారు జగిత్యాలు, వారు భాగవత సప్తాహాలు, రామాయణము, మహాభారతము వారం వారం రోజులకు ఉండేవారు. వారు ఎంత వీరు పుత్రుడుగా కుమారుడుగా వీరు మధ్య అన్నమాట, ముగ్గురులో వీరు మధ్య కుమారుడు ఎంబడి ఉంటే నాన్న కనబడతారు హ్యాండ్సమ్ గా కరెక్ట్ గా. కానీ ఎక్కడైనా ఆ పని మంచి చెడు లేదు. అట్లాంటి వాళ్ళు డాక్టర్ గారు సరి చేస్తున్నారు. రెండు వందల మంది చేసినంటే నాలుగు వందల కుటుంబాల గౌరవం మంచి చెడు కాపాడారు అనమాట. వేరే నడిచేది నడుస్తుంది. ధన్యవాదాలు.
ఇంత గొప్ప వ్యక్తి మన మధ్యలో ఉన్నారంటే చాలా అదృష్టం సార్. మీరు చెప్పిన సూచనలు తప్పకుండా ఎవరికి ఏ విధమైన నాగేంద్ర శర్మ గారి ఫోన్ నెంబర్, అలాగే మన డాక్టర్ గారి ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నాము. ఈ సంతాన సౌకర్యం అంటే ఒక జంటకు సంతానం ఎంత ముఖ్యం మీ అందరికీ తెలుసు. ఆ విధమైనటువంటి హెల్త్ సమస్యలలో తప్పకుండా మిమ్మల్ని సంప్రదిస్తారు సార్. మీ యొక్క సేవలు వినియోగించుకుంటామని తెలియజేస్తాను. ధన్యవాదాలు సార్. ఏ ఆచార్యులు వారు రావాలి సార్.